ఆయిల్ అది ఫ్రెష్ అయినా అక్క?
ఆ, ఫ్రెష్ ఆయిలే వాడతాం బాబు.
రీయూజ్డ్ వాడకూడదు కదా, అందుకే.
ఆ, అవంతా సిటీలో ఉంటాయేమో బాబు, మేమంతా ఫ్రెష్ ఆయిలే వాడతాం. ఈ చిట్టకి దగ్గర అవంతా ఏముండవు బాబు.
ఆహా, తెలుస్తుంది తెలుస్తుంది, ఐటమ్స్ అన్నీ బాగా ఫ్రెష్గా ఉన్నాయి.
ఏ ఏంటి నువ్వు అలా అడుగుతున్నావు?
అడిగితే తప్పేముంది, ఆయిల్ మంచిదో కాదో తెలుసుకుంటున్నాను అంతే.
ఆ బిజినెస్ ఎలా జరుగుతుందక్క?
బాగుందమ్మా, మొన్నే కొత్తిల్లు కట్టాం, మీ అమ్మ వాళ్ళు కూడా వచ్చి వెళ్ళారు.
అమ్మ చెప్పింది.
ఏంటి
ఎలా ఉంది
సూపర్.
మరి? పిజ్జా బర్గర్ కావాలి, స్ట్రీట్ ఫుడ్ బాగుండదని చెప్పావు.
ఈ మధ్యకాలంలో పిజ్జాలు బర్గర్లు ఏవేవో వచ్చేసినాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ అన్నీ. నిజంగా నా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తు చేసావు, thanks చెప్పాలి నీకు. బాగుంది
అవును.
అక్క. ఇంకో ప్లేట్ బోండా.
ఏ ఇంకా చాలా ఉన్నాయి, అప్పుడేనా? కొంచెం కడుపు ఖాళీగా ఉంచుకో. సరే అక్క, ఎంతైంది?
Sixty rupees.
సిక్స్టీనేనా? అయిపోయిందా?
ఆ, వచ్చింది బాబు, పర్వాలేదులే.
సరే అక్క, బాయ్, మళ్ళీ వస్తాం.
ఆ, ఓకే గౌతమి, రేపురా మళ్ళీ.
ఏ మా ఊర్లో ఉన్న రిచ్ ఏకైక ఫేమస్ బేకరీ ఇదే, అయ్యంగార్ బేకరీ.
అయ్యంగారు బేకరీనా? పద.
ఏ అంత ఎగ్జైట్ అవ్వకు, పేరుకి అయ్యంగార్, చేసేదంతా లోకల్ వాళ్ళే.
లోకల్ వాళ్ళ? మరి అయ్యంగారు ఎందుకు పెట్టుకున్నారు?
అంటే ఫేమస్ కదా, పెట్టుకుంటే తప్పే ఉంది.
ఏదోట్లే పద వెళ్దాం.
ఏ ఈ బేకరీలో ఎప్పుడు తినేది కదా, పక్కనే పాపోడు సమోసా ఊర్లో చాలా ఫేమస్, అక్కడ తిందాం పదా రా. You will love it. అదిగో మా పాపోడు. ఏరా పాపోడా, బాగున్నావా?
అక్క నువ్వా? ఏంటక్క చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నావు?
నిన్నే వచ్చానురా.
ఓహో అవునా
ఏరా నా పెళ్ళికి రాలేదు నువ్వు?
అక్క. మీ దాంట్లో సమోసా కాంట్రాక్టర్ నేను కదా అక్క.
ఓ
అవునా?
మీ పెళ్ళికి గుర్తుగా అదో చైన్ కూడా కొన్నా.
అబ్బో.
ఎవరక్క? బావా? అంత లేడక్క, యావరేజ్ ఉన్నాడు.
ఏంటంత మాట అనేసాడు,
పెళ్ళిలో సమోసాల ముద్ద గమనించలేదు కానీ లేకపోతే అప్పుడే చెప్పేసి ఉంటా.
ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలరా బాబు?
ఏంటి వీడు డైరెక్ట్గా నా ముందే నన్ను యావరేజ్ అంటాడు.
మా వాడంతే, ఆ సమోసాల ఆలు మిరపకాయల బజ్జీ దాస్తాడేమో గాని మనసులో మాత్రం ఏం దాచుకోడు పాపం.
ఇది మాత్రం అలా అంటాడు.
ఏ పోనీలే పాపం, చిన్నోడు ఏదో అన్నాడు తెలియక. ఆ రెండు సమోసాలు ఇవ్వరా?
అక్క రెండేం సరిపోతాయి, నాలుగు తీసుకో.
చూసావా, రెండిమ్మంటే నాలుగు ఇచ్చాడు.
వాడికి అమ్ముడు పోవట్లేదేమో అందుకని వేసుంటాడు.
ఛీ, ఇప్పుడు అంతే నువ్వు.
ఎట్లుందక్క?
సూపర్ రా, ఇన్నేళ్ళుగా ఒకే టేస్ట్ భలే మెయింటైన్ చేస్తున్నావురా నువ్వు.
మనకు పోటీగా నాలుగైదు బండ్లు పెట్టినారు. ఏం పోవట్లేదు, మందే హైయెస్ట్ కదా.
ఆయిల్ మంచి ఆయిలేనా?
మీ ఇంట్లో ఏం ఆయిల్ వాడతారు?
Sunflower oil.
మాది రైస్ బ్రాన్ ఆయిల్. అందుకే ఆ పక్కన రెండు సైట్లు కొన్నా, క్వాలిటీలో ఎక్కడ తగ్గను.